ఓ మేడం పక్క పని వీడియో స్టార్ట్ చేసామా? మా ప్రతిజ్ఞ ఉంది ఎవరి దగ్గరైనా లెప్రసీది? వినీషా ఇల్లియా?
స్వచ్ఛ భారత్.
ఆహా, అదే చదివేసేయండి ఈ పేపర్ మీద వచ్చిన క్యాంపెయిన్.
చదవండి అమ్మా, చదువుతా చదువుతారమ్మా. ఇది కానైనా బాబు ఇటు రమ్మని నేను చెప్తా. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి జనవరి ముప్పై. ప్రతి సంవత్సరము భారతదేశ ప్రభుత్వం మహాత్మా గాంధీ వర్ధంతి రోజుని Sparsh program leprosy survey awareness create చేయాలనే ఉద్దేశంతో ఈరోజు క్రియేట్ చేయబడింది. అందులో భాగంగా మన district leprosy AIDS and T B officer పిలుపు మేరకు ఈరోజు అన్ని పిహెచ్సిల్లో ర్యాలీ మరియు అవగాహన కార్యక్రమం స్పర్శ లెప్రసీ మీద జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు పూతలపట్టు పిహెచ్సిలో ఇద్దరు డాక్టర్లు మరియు స్పెషల్ ఆఫీసర్ అయిన మన R B S K district coordinator doctor Sudarshan గారు మరియు పిహెచ్సి స్టాఫ్, ఫీల్డ్ స్టాఫ్తో ఆరోగ్యశ్రీ తో ఈరోజు కార్యక్రమం ర్యాలీ మరియు అవగాహన కార్యక్రమం నిర్వహించబడతా ఉంది.
ఆరోగ్య ఆరోగ్యం ముందు నుంచి.
ముఖ్యంగా దీని ఉద్దేశము ఆయన కుష్టు వ్యాధి గ్రస్తులకు ఎలాంటి ఇది లేకుండా, ఇబ్బంది లేకుండా పేషెంట్లకు డ్రెస్సింగ్ చేయడము, శుభ్రం చేయడము, వాళ్ళతో కలిసి ఉండడము చూసి భారతదేశ ప్రభుత్వం కుష్టు వ్యాధి గ్రస్తులకు కూడా ధైర్యం ఉండాలనే ఉద్దేశము, ఎక్కడా చికాకులు పడకూడదనే ఉద్దేశంతోనే ఆయన వర్ధంతిని ఎంచుకునింది. అందులో భాగంగా ఈరోజు ఏం చేయాలంటే గత పద పన్నెండు రోజులుగా ఎల్సిడిసి సర్వే జరుగుతూ ఉంది. ఆ సర్వే ఈ రోజు నుండి మళ్ళీ పదహైదు రోజులు కంటిన్యూ అవుతుంది. యాక్చువల్గా ప ఎప్పుడు ముప్పై నుండి కంటిన్యూ అవుతుంది, అది బ్రేక్ ఇచ్చి ముందుగా పెట్టినారు పదహైదు రోజులు. కాబట్టి ఈరోజు ఎల్సిడిసి సర్వే ఈ రోజు రెండో తేదీ వరకు కంటిన్యూ చేయాలి. ఈరోజు స్పర్శ ప్రోగ్రాం లెప్రసీ ఎవరికి ఉంది, వ్యాధి లక్షణాలు ఉండే వాళ్ళు ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి తెలియజేసే ఉద్దేశం ఉంది. ముఖ్యంగా చర్మ జరుగు చర్మంపై స్పర్శ లేని రాగి రంగు మచ్చలు లేదా పొడలు ఉండడము మరియు లావుగా మందంగా మారిన నొప్పితో కూడిన నరాలు, ఉబ్బు ఉబ్బుండే నరాలు మరియు కాళ్ళు లేదా చేతుల కండరాల్లో బలహీనత, చేతులు పాదాలు మరియు నరముల్లో తిమ్మిర్లుగా అనిపించడము, నొప్పిగా అనిపించని పుండ్లు చేతులలో పాదాల్లో ఉండడం, కళ్ళు పూర్తిగా మూసుకోలేకపోవడం.